కావలి ప్రజల స్వాప్నికుడు, కావలి రూపురేఖలు మార్చగల సత్తా ఉన్న నాయకుడు, తొలి అడుగుతోనే ప్రజా ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా విజయం సాధించి భారతావని చరిత్ర పుటల్లో ఐకానిక్ కావలిని లిఖించేందుకు నిరంతరం శ్రమిస్తున్న రాజకీయ శ్రామికుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, కావలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు నియోజకవర్గ ప్రజలకు, కూటమి నేతలకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ తటవర్తి రమేష్, కావలి పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం. భారతదేశానికి వడ్డెర ఓబన్న చేసిన సేవలు ఆదర్శనీయమని ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ ఆయన జయంతిని పురస్కరించుకొని మండలంలోని కొట్టాలలో నిర్వహించిన సమావేశంలో ఎంపీపీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లా ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెల్లదొరలపై రాజీ లేని పోరాటం చేసిన ఘనత వడ్డెర ఓబన్నకే సొంతమవుతుందని ముదిగుబ్బ వడ్డెర ఓబన్న సేవలు ఆదర్శనీయమని తెలిపారు.
ఈరోజు వడ్డెర ఓబన్న జయంతి జయంతి అందరికీ శుభాకాంక్షలు. వడ్డెర కులస్తులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ రోజు వడ్డెర ఓబన్న తెల్ల దొరలపై యుద్ధం ప్రకటించి యుద్ధం చేసినాడు వడ్డెర ఓబన్న. ఆయన మన దేశం కోసం తెల్లవాళ్ళతో, తెల్ల దొరలతో, బ్రిటిష్ వారితో ఎంతోమందిని హతమార్చి మనకు స్వతంత్ర తెచ్చడంలో వడ్డెర ఓబన్న పాత్ర నిజంగా కీలకంగా ఉంది. దాంట్లోనే భాగంగానే ఆయన కూడా అసులు బాసినాడు. కాబట్టి ఈరోజు మన వడ్డెర బీసీ నాయకుల మధ్య ఈరోజు వడ్డెర ఓబన్న జయంతి జరుపుకోవడం నిజంగానే చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
విఘ్నతతో ఆలోచించారు, సుపరిపాలనకు మార్గం సుగమం చేసి విజయాన్ని అందించారు. అభివృద్ధి ఆకాంక్షలను నెరవేర్చేందుకు కనకపట్నపు పగ్గాలను మా నాయకుడు కావ్యన్నకు అందించి ఆశీర్వదించన్న కావలి నియోజకవర్గ ప్రజలకు, కూటమి శ్రేణులకు, శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డికి ఇవే నా హృదయపూర్వక భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. గుత్తికొండ కిషోర్, టీడీపీ పట్టణ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా.